హలో ఆల్ my కిలాడీస్, ఈరోజు వీడియో ఏంటంటే ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉండిద్ది. long video పెడతా అన్నాను కదా మహాలక్ష్మి తల్లి గురించి. ఫస్ట్ రోజు అయితే వెళ్ళి తల్లిని బాగా నీటితో శుభ్రం చేసి కనీసం 1 కేజీ పసుపు 10 ప్యాకెట్లు వేసుకొని ఒక ఐదుగురు రాసాం. కుంకుమ బొట్లు, నిమ్మకాయలు, దండలు అన్నీ వేసి అమ్మకు చీర కట్టి గాజులు చేసాం. తెగబాటు రాసేస్తుంది చూడండి ఎట్లా చేసుకుందో. పూర్తిగా అయిపోయినాక టోటల్ అవతారం చూడండి, చాలా బాగుంది. ఊరేగింపు మా మామయ్య స్వయంగా తయారు చేశారు. మా వారు మోస్తున్నారు, ఆ వీడియోని చూసేయండి. మోసేవారికి అన్నీ సిద్ధం చేసి బయటకు తెచ్చి కుర్చీలో కూర్చోబెట్టారు. మేళతాళాలు అన్నీ ఏర్పాటు చేశారు. ఊరేగింపులో భాగంగా ఈ అమ్మవారిని, ఈ మాలచ్చమ్మ తల్లిని చుట్టూ ఉన్న అన్ని అమ్మవారి పందిళ్ళలోకి తీసుకెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామందరం. అయితే చాలా భయపడ్డాను, అంటే బరువుగా ఉండిద్దిగా, సిమెంట్తో చేసిందిగా ఎలా మోస్తారా అని. పర్లేదు, బాగానే మోసాడు. 3 బజార్లు బాగానే మోసాడు. చివరికి వచ్చేసరికి స్కిప్ చేసి మా మరిదికి ఇచ్చేసాడు. ఆ కొంచెం కూడా మోసుంటే బాగుండేదని అందరికి అనిపించింది. ఈ వీడియో ఆల్మోస్ట్ ఓ 10 మినిట్స్ ఉండిద్ది, స్కిప్ చేసేయకుండా చూసేయండి అందరూ. అమ్మవారి ఊరేగింపులో అమ్మవారితో పాటు పూలు, కొబ్బరికాయలు, వారికి వారు పోసేవారందరికీ నిమ్మకాయలు, అమ్మవారికి పెట్టే చీరలు, జాకెట్ ముక్కలు ఏర్పాటు చేశారు. మేళతాళాలతో తప్పట్లతో ఘనంగా అమ్మవారి ఊరేగింపు జరిగింది. సేమ్ అమ్మోరు సినిమాలో ఉన్న విధంగా విగ్రహాన్ని మహాలక్ష్మమ్మ తల్లిని స్వయంగా తయారు చేశారు మావయ్య. ఫస్ట్ ఇంటికా నుంచి స్టార్ట్ అవుతుందని గుమ్మడికాయ దిష్టి తీసేశారు. అమ్మవారు ఊరేగింపు కాబట్టి ఇంట్లో వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు పొంగల్ తీసుకొని ఊరేగింపులో వెళ్ళటం జరిగింది. ఊరేగింపు అంతా అయిపోయినాక లాస్ట్కి వచ్చేసరికి విగ్రహం మోసింది అసలు రాజేష్ అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. నాకు వీలైనంత వరకు వీడియో స్కిప్ స్కిప్ చేసి లాంగ్ తగ్గించి పెట్టాను. వచ్చేసి మా లైన్లోనే నేను వారు పోసాను, కానీ ఎవరో వీడియో తీయలా. మనిషికి అసలు ఓపిక ఉండదు. ఆ టైంలో అన్నీ అమ్మవారి ఇచ్చిందని అనుకోవాలి. ఇక్కడ వారు పోస్తూనే సడన్గా భవానీ పడిపోయింది. తల వెనకమాల రోడ్డుకి బాగా గట్టిగా తగిలింది. అందరు కొంచెం భయపడ్డారు, ఎందుకంటే తలకు బాగా గాయం అయింది కదా, ఏమన్నా అయిందో ఏమోనని. అసలు ఆగలేదు ఓ 5 మినిట్స్ దాకా. చివరి వరకు చూడాలని ఎవరికంటే ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు చూడండి.
బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి నిమ్మకాయతో దిష్టి చేసేసారు. అప్పుడు ఇంకొంచెం శాంతి ఇచ్చింది. వెళ్ళిపోయేటప్పుడు నిమ్మకాయ బాగా నమిలేసింది. పక్కనే పిల్లలు ఉన్నారు. అలా పడేసరికి భయపడి ఏడుస్తున్నారు. 3 బజార్లు ఊరేగింపు తిరిగిన తర్వాత ఇంకా మాలాచమ్మ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి విగ్రహం ఆడపెట్టేసి విగ్రహం పైన పసుపు, కుంకుమ, పూలు, ప్రసాదం మా కుటుంబ సభ్యులంతా పెట్టేసి ఇచ్చి దీపారాధన అదంతా చేసేసాం. తర్వాత విగ్రహాన్ని మోసిన వారి మీద, అమ్మవారి మీద నేను భార్యను కాబట్టి నన్ను పక్కన కూర్చోపెట్టి పసుపు నీళ్ళు పోపించారు. కుటుంబ సభ్యులంతా వరుసనే వచ్చి పోసి బొట్లు పెట్టడం జరిగింది. నాకైతే ముందు తల మీద నీళ్ళు పడితేనే అసలు ఊపిరాడదు. పోసిన ఎమ్మటనే ఎక్కడికక్కడ సరి చేసుకుంటూనే ఉండా చేతులతో. పక్కన మా ఆయన ఎట్టున్నాడు అట్నే ఉన్నాడు, చేతులు కాదు కదా కనీసం కాళ్ళు కూడా కదపలా. అందరూ నీళ్ళెందుకు పోసారు, నీళ్ళెందుకు పోసారు అని అడుగుతున్నారు. తర్వాత వచ్చేసి తెలిసిన భవానీ దంపతులు పోసారు. పసుపు నీళ్ళు ఎందుకు పోపించాడంటే విగ్రహాన్ని మోసాడు కదా, చెడు దిష్టి అలాంటివి ఏమన్నా ఉంటే అన్నీ కొట్టుకుపోతాయి అని పసుపు నీళ్ళు పోపించారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో వాయిస్ ఓవర్ కోసం నైట్ 11 నుంచి 12 దాకా బయటే కూర్చున్నా, అయినా అవ్వలేదు. వీడియోలు పెట్టడం అంటే అంత ఈజీ కాదు, ఎడిట్ చేసుకోవడం చాలా కష్టం. జస్ట్ చెప్తున్నా అంతే, ఎవరి కోసం చేస్తున్నామని అనుకుంటారేమో. ఇప్పుడు వచ్చిన వారు ఇద్దరు నాకు వదినలు అవుతారు. వీడియోలు ఎడిట్ చేయటం అలవాటు అయిపోతే ఏముండదు, దీనికంటూ కొంచెం సపరేట్ టైం కేటాయించాలి. ఇప్పుడు మా ఆడపడుచు ఇద్దరు తోటి కోడళ్ళు అంటే వదినలు, మా చిన్నమ్మ. అన్న సమారాధన వీడియోలో గాజులు పచ్చగాజులు ఏర్పాటు చేసాము. నిమ్మకాయలు అన్నదానానికి కూడా అంత ఎగబడలా, ఆ గాజులకు అంత ఎగబడ్డారు. ఇప్పుడు వచ్చింది మా అమ్మమ్మ, మా మామయ్య వాళ్ళ అమ్మగారు. కాళ్ళకు కూడా దండం పెట్టుకుంటుంది, నాకు వద్దన్నాను. వచ్చేసి డప్పుల బృందం వారు పెద్ద ఆయనకి తాంబూలంతో డబ్బులు సమర్పించాం. మొత్తం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాం. ఇలా అన్న సమారాధన జరుగుతుందని తెలియజేస్తూ ఒక బ్యానర్ వేయించారు. అన్న సమారాధన తెలియదు తెలియదు అనుకుంటే చాలామంది వచ్చారు. అన్న సమారాధన తీసుకెళ్ళిపోయారు. సాంబారు సమోసాలు మాత్రమే ఉన్నాయి. తీయడానికి అప్పుడే కుదిరింది నాకు. ఆల్మోస్ట్ ఓ 1500 2000 మందికి వండారు. వంటలు చేసింది ఈయనే వెంకటేశ్వరరావు అని, చీరలో ఫేమస్ చెఫ్ అన్నమాట.
ఇక అన్న సమారాధన రోజు అమ్మకి శ్రీ మహాలక్ష్మమ్మ తల్లికి డబ్బులతో అలంకరించారు మా మావయ్య. ఆల్మోస్ట్ ఓ 9,000 ఉంటాయేమో, తోచినంతలో వేశారు. సమారాధన మొదలెట్టే ముందు అమ్మకు పెట్టాలి కాబట్టి ఫస్ట్ అయితే అమ్మకు ప్రసాదంగా మా ఆడపడుచు చేత పెట్టించేశారు. తర్వాత మా అత్తయ్య పెట్టేసింది. ఆ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళి పెట్టాం. మా అత్తయ్య కొంచెం కామెడీగా, నువ్వు తినమ్మా, నువ్వు తినేదాకా మేము వెళ్ళాం అన్నట్టుగా ఉంది అని నాకు అనిపించింది వీడియో తీస్తుంటే. పెట్టేశారు, హారతిస్తున్నారు. వీడియో చూసే వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అమ్మని తలుచుకొని హారతి తీసుకోండి. ప్రసాదం పెడుతుంటే అదే భోజనం. వీడియో ఎవరు తీయలేదు, అదే మా చిన్నమ్మని అడుగుతున్నా. తల్లి పక్కన గాజులు, పచ్చగాజులు, నిమ్మకాయలు, దేవుడి తాళ్ళు ఇచ్చిన భక్తులకి ఇద్దామని అరేంజ్ చేశాం. పూజ అంతా అయిపోయింది కాబట్టి అన్న సమాధానం మొదలెట్టేశాం. ఆల్మోస్ట్ సగం అయిపోయింది. అప్పుడు మా ఫ్రెండ్ వచ్చింది. వీడియో తీసేస్తానే పక్కన చెట్ల దగ్గరికి వెళ్ళి ఈ పిక్ దిగాం. తను, నేను, మా చిన్నమ్మ, మా ఇంటి ఎదురు ఆంటీ, నలుగురికి యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి. అందరూ ఒకళ్ళొకరు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుకుంటున్నారు. నీకు నేను, నాకు నువ్వు, ఒకరికొకరం నువ్వు నేను అన్నట్టుగా కాసేపు అక్కడ యూట్యూబ్ డిస్కషన్ జరిగింది. అసలు ఒక ఫోటో కూడా దిగలా. ఇక మొదలెట్టేసా, ఆగదు. మా ఆయన అసలు ఎప్పుడు చూడలే, ఇప్పుడు చూడటానికి. మా అత్త అసలే జిడ్డు మొహాలతో ఉన్నావు, ఇప్పుడు వీడియోలు చేస్తున్నావు ఏందని అంటుంది. అంతా బాగా అయిపోయింది, సమారాధన అంతా బాగా జరిగింది. ఇక అందరం ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికి వెళ్తుండగా మా అత్త తట్ట తీసుకెళ్తుంది. ఎవరికాలన్నీ తీసుకెళ్తుంటే మా అత్త దగ్గర తట్ట నేను తీసుకున్నాను. అది కూడా ఫోటోలకి వీడియోలకి ఉపయోగపడింది. అందరం ఇంటికైతే వచ్చేసాం. థమ్స్అప్ తాగి అందరూ అలా రిలాక్స్ అవుతున్నారు. ఈలోపు నేను మా అమ్మమ్మతో ఒక ఆట ఆడుకున్నాను, మీరు చూసేయండి. జోక్గానే అమ్మమ్మ కూడా జోక్గానే తీసుకుంది. ఇప్పుడు అంత థ్రిల్ లేదులే, కానీ కావాలని చేస్తే ఏది రాదు. ఒకసారి ఇలా జరిగింది. మొత్తం అయిపోయినాక సాయంత్రం అమ్మవారికి చూపెట్టాలంట. నాటుకోడిని అమ్మవారి దగ్గర కోసేసి ఇంట్లో నాటుకోడి పులుసు చేసేసి అమ్మవారి దగ్గర పెట్టేసి వచ్చేసారు మా మావయ్య. ఇక మొత్తం అలా జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీ అందరికీ చూపెట్టాలని ఒక ఉద్దేశంతోనే చేశాను. అమ్మవారు చూడటానికి రెండు కళ్ళు చాలలేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్. మీ mangalagiri pilla.